Hi friends, welcome to our YouTube channel Daily Deeds. ఈరోజు మనం ఈ వీడియోలో tomato rice ఎలా తయారు చేయాలి అనేది చూసేద్దాం.
డైలీ లంచ్లోకి రైస్ అండ్ కర్రీయే రొటీన్గా కాకుండా అప్పుడప్పుడు మనం డిఫరెంట్గా lunch box recipes ready చేసుకోవచ్చండి. సో ఈరోజు నేను మా ఇంట్లో tomato rice ఎలా తయారు చేస్తారు అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా మనం టూ కప్స్ రైస్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసి twenty to thirty minutes soak చేసుకోవాలండి.
నెక్స్ట్ మనం ఎర్రగా పండిన టొమాటోస్ని తీసుకొని వాటిని సగానికి కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి tomato ప్యూరీని రెడీ చేసుకోవాలండి. మిక్సీ వేసిన తర్వాత tomato ప్యూరీ అనేది ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ మనం ఒక బౌల్లో వాటర్ తీసుకొని బాయిల్ చేసుకోవాలండి. ఈ బాయిల్ చేసుకున్న వాటర్లో మిల్ మేకర్ని వేసి ఒక two to three minutes soak చేసుకోవాలి. నెక్స్ట్ ఈ హాట్ వాటర్ మొత్తాన్ని డ్రైన్ అవుట్ చేసేసి నార్మల్ వాటర్లో ఈ మిల్ మేకర్ని వేసి ఒక వన్ మినిట్ ఉంచిన తర్వాత వాటిని బాగా పిండి ఒక బౌల్లోకి తీసుకోవాలండి. నెక్స్ట్ మనం స్టవ్ వెలిగించి ఒక తపాలు పెట్టుకోవాలండి. నెక్స్ట్ మనం tomato rice క్వాంటిటీకి తగ్గట్టుగా మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్తో పాటుగా మేము కొంచెం గీ కూడా యాడ్ చేస్తున్నాము. గీ యాడ్ చేయడం వల్ల tomato rice టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. tomato రైస్కి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడైన తర్వాత చెక్క మొగ్గ యాడ్ చేస్తున్నాము. వీటితో పాటుగా బిర్యానీ ఆకు అండ్ మరాఠీ మొగ్గను కూడా యాడ్ దోరగా ఫ్రై చేసుకోవాలండి.
వీటన్నిటిని చేశాను.
వేగిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చిని కూడా ఇందులో యాడ్ చేస్తున్నానండి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. తర్వాత దీనిలో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. కరివేపాకు కూడా వేగిన తర్వాత అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నానండి. ఆ రోజే ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా గుమగుమలాడుతుంది tomato rice కూడా. సో నిల్వ ఉన్నది కాకుండా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకుంటే బాగుంటుంది. ఇది కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. నెక్స్ట్ మనం సరిపడా పసుపు, ఉప్పు, గరం మసాలా యాడ్ చేసి బాగా కలబెట్టుకోవాలండి. మేము టూ కప్స్ రైస్ తీసుకున్నామండి. టూ కప్స్ రైస్కి జనరల్గా ఫోర్ కప్స్ వాటర్ యాడ్ చేస్తాము. బట్ tomato రైస్కి మనం ఆల్రెడీ tomato ప్యూరీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ tomato ప్యూరీ అండ్ వాటర్ మొత్తం కలిపి ఫోర్ గ్లాసెస్ వచ్చే విధంగా అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇక్కడ మేము రెండు ముప్పావు గ్లాస్ వాటర్ మాత్రమే యాడ్ చేసామండి. ఎందుకంటే మాకు ఒకటి పావు గ్లాస్ వరకు tomato ప్యూరీ అయింది. సో టోటల్ కలిపితే మనకి టూ కప్స్ రైస్కి four glasses water plus tomato puree four glasses అవుతుంది. tomato ప్యూరీని బాగా కలబెట్టుకోవాలి. tomato ప్యూరీని వన్ టు టూ మినిట్స్ మగ్గనివ్వాలి. ఆ తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిల్ మేకర్ని దీనిలో యాడ్ చేస్తున్నాము. హాట్ వాటర్లో మనం ఎక్కువసేపు మీల్maker ఉంచినట్లయితే కొన్ని బ్రేక్ అవుతాయండి. సో మనం మధ్య మధ్యలో చూసుకుంటూ ఉంటే బ్రేక్ అవ్వకుండా నీట్గా వస్తాయి. ఇందులో మనం ముందుగా నానబెట్టిన రైస్ని కూడా యాడ్ చేస్తున్నామండి.
రైస్ మొత్తం ఆ ప్యూరీలో డిప్ అయ్యే విధంగా కలబెట్టుకొని కొత్తిమీర అండ్ పుదీనా కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇది మొత్తం లైట్గా కలబెట్టుకోవాలండి. మాకు మిల్ మేకర్ అంటే ఇష్టం కాబట్టి మేము మిల్ మేకర్ క్వాంటిటీ ఎక్కువగా తీసుకున్నాం. సో మీలో ఎవరికైనా ఇష్టం లేకపోతే దాన్ని లైట్గా వేసుకోవచ్చు. తర్వాత మనం మూత పెట్టి మగ్గనివ్వాలండి. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అడగంటకుండా చేసుకోవాలి. ఈ నీరు మొత్తం మగ్గిన తర్వాత tomato rice అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే tomato రైస్ని ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చింది అనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Daily Deeds. Bye.